Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
గురుకులంలో చదివే బాలికలకురక్షణకల్పించండిమీడియా సమావేశంలో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన వైసీపీ సీనియర్ నాయకులు కె. జగన్మోహన్ రెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని బనవాసి గురుకులంలో చదివే బాలికలకు రక్షణ కల్పించాలని నియోజకవర్గ వైసీపీ సీనియర్ నాయకులు కె. జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక మండల పరిషత్ కార్యాలయం నందు వైసీపీ సీనియర్ నాయకులు కె. జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నియోజకవర్గ వైసీపీ సీనియర్ నాయకులు కె. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాలికలపై అఘాయిత్యాలు ఎక్కువ అయ్యాయని విమర్శించారు. బనవాసి బాలికల గురుకుల కళాశాలలో బాలికల పట్ల లైబ్రేరియన్, మరికొంతమంది అధ్యాపకులు లైంగిక వేధింపులకు పాల్పడడం బాధాకరమని, విద్యార్థులు వారి ఆవేదనను వ్యక్తం చేస్తుంటే చాలా బాధేస్తుందని తెలిపారు. ఎవరైతే లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారో వారిని అరెస్ట్ చేయడం జరిగిందని విద్యార్థినులు ఆరోపిస్తున్న ఫిజికల్ లెక్చరర్ శ్రీధర్ను కూడా అరెస్ట్ చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే బాలికలకు రక్షణగా ఉండే సీసీ కెమెరాలను రాత్రిపూట ఆఫ్ చేస్తున్నారని విద్యార్థినులు చెప్పారని, వాటిపై చర్యలు తీసుకోవాలని, మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. గతంలోనూ ప్రభుత్వంలో తీసుకువచ్చిన గెస్ట్ ఫ్యాకల్టీతో అప్పుడు ఇటువంటి ఘటనలు జరగలేదని తెలిపారు. అలాగే ఇప్పుడున్న గెస్ట్ ఫ్యాకల్టీని తీసేసి రెగ్యులర్ ఫ్యాకల్టీని నియమించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman doctor KS Raghu, MPP G Kesanna, మాజీ municipal chairman Butta Rangaiah, YCP minority నాయకులు రియాజ్ అహ్మద్, మాజీ శాప్ నెట్వర్క్ చైర్మన్ వెంకటేశ్వర్లు, మాజీ వైడబ్ల్యూసీ చైర్మన్ షబ్బర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
సార్ కూడా అలానే చేశారని
ఆయన కూడా ఖచ్చితంగా శిక్షించాలి సార్.
అందరు జైలుకి వెళ్ళాలి.
శ్రీధర్ సార్.
కూతురు వయసు ప్రాక్టికల్ పెట్టుకుంటారు సార్ వాళ్ళు. మా డాడీ టచ్ చేశారు ఇప్పుడు దాకా మమ్మల్ని.
అవును సార్.
ఎలా అంటారు సార్ ఏ బేబీ అని ఇలా మాట్లాడతారా సార్?
ఆ లెక్చరర్
తండ్రిని పాప అమ్మ అని మాట్లాడతారు.
వాళ్ళకు ఇప్పుడు చేసిన ప్రతి వాళ్ళకి కూతురు ఉన్నారు.
వాళ్ళంతా భయపడి పారిపోయారు సార్ ఇక్కడ నుంచి. మేము ఏమైనా చేస్తామేమో.
మీరు చెప్పిందంతా మాకు అవగతమైంది, మాకు అవగాహన వచ్చింది. ఇంతకుముందు మేము చెప్పుంటే మేము అప్పుడే అన్ని చూసుకునే వాళ్ళము. ఇప్పుడు మన అపోజిషన్ ఉన్నాము. మీకు ఏం సపోర్ట్ కావాలంటే మేము చేస్తాము. Whether there is no action. మొన్నటి రోజున AP residential school girls intermediate విద్యార్థినుల పైన మద్దిలేటి అనే ఒక గెస్ట్ లెక్చరర్ అమ్మాయిల్ని అన్ని రకాలుగా ఇబ్బందులు పాలు చేసి, ఏదన్నా అనారోగ్యం పాలైతే కూడా ఎక్కడెక్కడో తడిమి అమ్మాయిలందరినీ ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. ఆ లెక్చరర్కి దన్నుగా ప్రిన్సిపల్ అయితేనేమి, ఇంకొక గెస్ట్ లెక్చరర్ శ్రీధర్ పైన కూడా ఈరోజు అమ్మాయిలు కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే వీళ్లకు దన్నుగా వాళ్ళ భార్యలు కూడా ఇప్పుడు అక్కడే ఉన్నారు, వాళ్ళు అక్కడ జాబ్స్ చేస్తున్నారని విన్నాను. కాబట్టి నేను గవర్నమెంట్ ఏం డిమాండ్ చేస్తున్నా అంటే ప్రిన్సిపల్ని, తర్వాత ఇంకొక మిగతా గెస్ట్ లెక్చర్లందరినీ కూడా వారిపైన కూడా యాక్షన్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ ఈ సాయంత్రం అయితేనే సీసీ కెమెరాలు కూడా ఆఫ్ చేస్తున్నారని చెప్పడం జరుగుతుంది. అమ్మాయిలు మమ్మల్ని అన్ని రకాలుగా మార్క్స్ మీకు ఎక్కువ ఇస్తాము, మీరు గాజులు వేసుకుంటే బాగుంటారు, మీరు అదే వేసుకుంటే బాగుంటారు అని ప్రిన్సిపల్ మీ గెస్ట్ లెక్చర్లు అన్నీ చెప్పినారని వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏమంటే మొత్తం గెస్ట్ ఫ్యాకల్టీని తీసేసి రెగ్యులర్ ఫ్యాకల్టీని నియమించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత అమ్మాయిలపైన చాలా చోట్ల అరాచకాలు ఎక్కువైనాయి. మేము ఇది డిమాండ్ చేస్తున్నాం. అలాగే జయనాగేశ్వర రెడ్డి గారికి, స్థానిక ఎమ్మెల్యేకి మేము ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ గురుకుల పాఠశాలకు కొన్ని ఫండ్స్ క్రియేట్ చేసి ఈ అమ్మాయిల భద్రత కోసం ఇంకా కెమెరాలు ఏర్పాటు చేసి గట్టి సెక్యూరిటీ ఏర్పాటు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్లు ఉన్నారు కాబట్టి వాళ్ళ సహకారం కూడా కావాలి. కాబట్టి పిల్లల భవిష్యత్తు గురించి, పిల్లలపైన జరిగే అఘాయిత్యాలను అరికట్టడానికి తగు చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తాము మీ ద్వారా. అనేది మన క్వశ్చన్ కాదు కదా. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు వచ్చినారు, మా టైంలో వచ్చినారో, ఎప్పుడు వచ్చినారో అవన్నీ సంబంధం లేకుండా ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కాబట్టి గవర్నమెంట్లో వాళ్ళకి చెప్తున్నాం తగిన చర్యలు తీసుకోండి అని. ఆ రోజు మాకు ఏ కంప్లైంట్ రాలే వాళ్ళు ఉన్నప్పుడు. మరి ఈరోజు ఇప్పుడు వస్తున్నాయంటే మరి మాకు తెలియదు కదా ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడు అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంటే ప్రిన్సిపల్ని ఇంకా శ్రీనివాసులు అనే అతన్ని కూడా అరెస్ట్ చేయాలని, శ్రీధర్ని కూడా అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేమే గెస్ట్ ఫ్యాకల్టీ పెట్టినామని మేము ఒప్పుకునొచ్చు, దానికే ఉండొచ్చు, దానికేముంది, గవర్నమెంట్ ప్రక్రియలో అట్లే ఉంటుంది.